ఇప్పుడు మనం చూస్తున్న వెహికల్ వచ్చేసి టాటా nano twist XT petrol vehicle. Vehicle ఒక మోడల్ చూసుకుంటే 2014 model, Tata nano twist XT. వెహికల్కి డబుల్ కీస్ అవైలబుల్గా ఉన్నాయండి. వెహికల్కి ఫ్రంట్ అండ్ పవర్ విండోస్ వస్తాయి. అలాగే ఏసీ అవైలబుల్ ఉంటుంది వెహికల్కి. మనకు బ్యాక్ టైర్స్ వచ్చేసి 80-85% ఉన్నాయి. ఫ్రంట్ టైర్స్ మనకు ఫ్రంట్ది కూడా ఒకటి 70-80% ఉంది. ఒక టైర్ పడుతుందండి, ఈ టైర్ బాగాలేదు. ఇదండి వెహికల్ యొక్క మోడల్ చూసుకుంటే మనకు 2014 మోడల్. వెహికల్ యొక్క మైలేజ్ చూసుకుంటే 20 to 25 వస్తుంది పర్ లీటర్ పెట్రోల్కి. మనకు వెహికల్ లొకేషన్ వచ్చేసి కొంపల్లి లొకేషన్లో ఉంది. వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్టయితే 1 లక్ష రూపాయలు చెప్తున్నారు కేవలం. మోడల్ వచ్చేసి 2014 model, Tata nano twist XT petrol vehicle, 1 లక్ష రూపాయలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, 8186814343.